శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండల కేంద్ర పరిధిలో వైఎస్ఆర్ పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గ సమన్వయకర్త గొర్లె కిరణ్ కుమార్ ఏర్పాటు చేసిన బూత్ కన్వీనర్ల సభలో పాల్గొన్న నాయకులు భూమాన కరుణాకర్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, బెల్లాన చంద్రశేఖర్, తమ్మినేని సీతారాం, ధర్మాన ప్రసాదరావు, దానేటి శ్రీధర్ మరియు పెద్ద ఎత్తున పాల్గొన్న పార్టీ కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ భూమాన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం ప్రజా పాలనలో విఫలమైందని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తమ కార్యకర్తలను, నాయకులను పెంచడానికే ఏపీ ప్రభుత్వం ఉన్నదని విమర్శించారు. చిలకపాలెంలో ఎనిమిదవ తేదీన జరగబోయే బహిరంగ సభకు ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఎవరినో చూస్తే బెదిరేటువంటి నైజం కలిగినటువంటి వాడు కాదని, ముఖ్యమంత్రి కోసమని తహతహలాడేటువంటి వ్యక్తి అంతకంటే కాదని, ముఖ్యమంత్రి కావటమే తన లక్ష్యమే అయితే ఎనిమిది సంవత్సరాలకు పూర్వమే సోనియా గాంధీకి కొంచెం తల వంచి ఉంటే ఈ పార్టీకి ఎప్పుడో ముఖ్యమంత్రి అయి ఉండేవాడని. ముఖ్యమంత్రి అంటే ఎవరో విసిరేస్తే తీసుకునేటువంటి దోసిలు పట్టి తీసుకునేటువంటి భిక్ష కాదని, పోరాడి ప్రజల ఆశీర్వాదంతో సాధించుకునే హక్కు అని విశ్వాసము, నమ్మకము, సిద్ధాంతము ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడి కింద మనమంతా పనిచేయటం నిజంగా మన అదృష్టమని, ఎవరినైనా కూడా ఎవరితోనైనా కూడా, మీరు ఒక సినిమా చూసి ఉంటారు, మగధీర అనేటువంటి సినిమాలో షేర్ ఖాన్ ఒక్కొక్కడు కాదు వంద మంది ఒక్కసారి వచ్చి నాతో మాట్లాడారు. వంద మంది కాదు పదివేల మంది అయినా కూడా నేను సిద్ధం అనేటువంటి రాజకీయ మొనగాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇది మొండితనము వలన కాదు, అసామాన్యమైనటువంటి ధైర్యం వలన, లక్ష్యముంది కనుక తన తండ్రి వదిలివేసినటువంటి ఆశయాలను సాధించటం కోసమని ఉక్కు పిడికిలి బిగించి ఉడుం పట్టు పట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సోనియా గాంధీని ఖాతరు చెయ్యకుండా, లెక్క చెయ్యకుండా, పూచిక పుల్ల కంటే కూడా హీనంగా తీసివేసి రాజకీయ ఆగమనం చేసినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఎవరినో చూస్తే బెదిరేటువంటి నైజం కలిగినటువంటి వాడు కాదని, ముఖ్యమంత్రి కోసమని తహతహలాడేటువంటి వ్యక్తి అంతకంటే కాదని, ముఖ్యమంత్రి కావటమే తన లక్ష్యమే అయితే ఎనిమిది సంవత్సరాలకు పూర్వమే సోనియా గాంధీకి కొంచెం తల వంచి ఉంటే ఈ పార్టీకి ఎప్పుడో ముఖ్యమంత్రి అయి ఉండేవాడని. ముఖ్యమంత్రి అంటే ఎవరో విసిరేస్తే తీసుకునేటువంటి దోసిలు పట్టి తీసుకునేటువంటి భిక్ష కాదని, పోరాడి ప్రజల ఆశీర్వాదంతో సాధించుకునే హక్కు అని విశ్వాసము, నమ్మకము, సిద్ధాంతము ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడి కింద మనమంతా పనిచేయటం నిజంగా మన అదృష్టమని, ఎవరినైనా కూడా ఎవరితోనైనా కూడా, మీరు ఒక సినిమా చూసి ఉంటారు, మగధీర అనేటువంటి సినిమాలో షేర్ ఖాన్ ఒక్కొక్కడు కాదు వంద మంది ఒక్కసారి వచ్చినా కూడా అన్నాడు. వంద మంది కాదు పదివేల మంది అయినా కూడా నేను సిద్ధమనేటువంటి రాజకీయ మొనగాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇది మొండితనము వలన కాదు, అసామాన్యమైనటువంటి ధైర్యం వలన, లక్ష్యముంది కనుక తన తండ్రి వదిలివేసినటువంటి ఆశయాలను సాధించటం కోసమని ఉక్కు పిడికిలి బిగించి ఉడుం పట్టు పట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏకైక వ్యక్తి జగన్. ఆ జగనన్నకు పదమూడు జిల్లాలలో పన్నెండు జిల్లాలు పూర్తి చేసుకొని మీ జిల్లాలో ప్రారంభించిన ఈ మూడు రోజులుగా ఈ ప్రజలందరూ ఇస్తున్నటువంటి నీరాజనం, జేజేలు, జయ జయధ్వానాలు మీ నియోజకవర్గంలో మీ సమన్వయకర్త కిరణ్ గారి నేతృత్వంలో చిలకలపాలెంలో జరిగేటువంటి బహిరంగ సభ ఏ రకంగా ఉండబోతోందో అనటానికి రిహార్సల్ గానే ఇంత పెద్ద ఎత్తున ఈ సభన సభను కిరణ్ గారు జరిపారు అని నేను భావిస్తున్నాను.
ఈ సభకు వంద రెట్లు ఖర్చుగా చిలకలపాలెం
బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది జనవరిలోని అసెంబ్లీ ఎన్నికలు జరిగినా ఆశ్చర్యపోవసరం లేదని, కనుక ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేయాలని పిలుపునిచ్చారు. చిలకపాలెంలో జరిగే బహిరంగ సభను రెండు వేల పంతొమ్మిదిలో గెలిపే లక్ష్యంగా విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలు కోరారు.
ఆయన తాలూకా జిమ్మిక్కులు మనకు తెలియని కాదు. ఆయనకు వచ్చిన తక్కువ తక్కువ మన విద్యలతో ఆయన వచ్చి ఒక ఒక మసిపూసిన మాదిరిగా పెద్దరికంగా ఉంటూ ఏ విధంగా పరిపాలన చేస్తున్నా మనం చూస్తున్నాం. ఏ విధంగా గ్రామాల్లో ఉన్న సర్పంచ్, ఎన్నికైన సర్పంచ్కి కానీ, ఎన్నికైన ఎంపీటీసీకి కానీ, గ్రామాల్లో ఉన్న పెద్దలకు కానీ ఏ రకంగా గౌరవాలు లేకుండా అది ఈ జన్మభూమి కమిటీలు పెట్టి ఏ రకంగా మనం దోచుకుంటున్నాం మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం మనకు తెలుసు. ఇవాళ ఈ ప్రాంతంలో నేనైతే మీ అందరికీ సుపరిచితమే. మూడు సార్లు మీ ద్వారా ఎంపీగా నేను ఎన్నికయ్యాను. తర్వాత జాన్సన్ మూడు సార్లు ఎంపీగా మీ ప్రాంతంలో మేము మరి పోటీ చేశాము. మీ అందరి ఆగమాలతో మరి కనీసం మూడు సార్లు ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచిన నేపథ్యం మీ అందరూ కూడా నన్ను గెలిపించారు. మనం ఆ రోజు నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా మనం చూసాం, ఎక్కడా కూడా ఏదైనా ఉంటే గౌరవంగా బతకాలి, గౌరవంగా చేయాలి, ఏదైనా కార్యక్రమం వస్తే ఆ స్థానికులతో ఆ కార్యక్రమాలు చేయించాలి, ఆ అభివృద్ధిలో వారి భాగస్వామి కూడా ఉండాలని కోరుకున్నాం తప్ప ఆ ఊర్లో కాంటాక్ట్ వస్తే ఆ కాంటాక్ట్ నాకే ఉండాలి, నా కుటుంబ సభ్యులకే ఉండాలి, నేనే చేయాలని చెప్పని ఇవాళ ఎమ్మెల్యే ఉన్న కళా వెంకటరావు లాగా ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదని విషయాన్ని మనం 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 చేస్తున్నాము. ప్రకృతి ఇచ్చింది ఇసుక, ప్రకృతి దేవుడిచ్చే ఇసుక, ఆ ఇసుక మీద వచ్చి డబ్బులు సంపాదించాలని ఆలోచన మనలో ఎప్పటికీ వేదిక పెద్దలకు లేదు, ముందున్న మీకు లేదు. కానీ ఈ రకంగా ఏ రకంగా దోచుకుంటున్నారో మనం ఇవాళ మనం అందరూ కూడా చూస్తూ చూస్తున్నాం ఈరోజు చూస్తున్నాం. ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం చేస్తే ఆ నాయకులు విలువ ఉండాలి, ఆ నాయకులు ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని ఆ రోజు మనం అందరూ చేసాం. కానీ ఈ రోజు ఆ కార్యక్రమం ఎక్కడా కూడా కనుచూపులో కనిపించట్లేదు. వాళ్ళకి ఏదో ఏదో ఇచ్చి వాళ్ళ కార్య వాళ్ళ పార్టీలో కలుపుకోవాలని చెప్పి వాళ్ళకి ఆశలు చూపి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఈ సందర్భంగా ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ మత్స్యకారులను ఎస్టీ జాబితాలో చేర్చుతామని, అలా చేయకుండా మత్స్యకారులను నిలువెత్తున ముంచేసిన ఘనత చంద్రబాబు నాయుడుదే అని ఆయన ధ్వజమెత్తారు.
అందుకు జగన్మోహన్ రెడ్డి అది చేయరు ఆయన ఆయన ఇంకోటి మోస్ట్ బ్యాక్వర్డ్ లో కలపమని అడగండి, గత బీసీఏలో మాకు కేటగిరీ ఇవ్వండి అని అడగండి, కాకపోతే సముద్రంలో చనిపోయినటువంటి వాళ్ళకి వెంటనే డబ్బు ఇచ్చే పని చేయండి అని అడగండి, మాకు ఇల్లు కట్టలేదు, మీ నాన్నగారు కట్టినోడు లేడు మాకు, ఈవేళ మాకు మిగతా వాళ్ళకి ఇల్లు కట్టండి అని అడగండి, జరిగే పనులు అడగండి అని ఆయన అని చెప్పి వాళ్ళకి రావడం జరిగింది. అందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో పాదయాత్ర చేస్తూ రేపు రాబో నాలుగో తారీఖున మధ్యాహ్నం సిగడా మండలం దేవరవలస సిగడా మండలంలో ఎంటర్ అయ్యి పొగురు దగ్గర మన మన ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఎంటర్ అవడం జరుగుతుంది. దానికి అత్యధిక అత్యధికంగా మహిళలు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు కూడా స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎనిమిదో తారీఖు సాయంత్రం చిలకపాలెంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా అత్యధికంగా ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను.